హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 16వ తారీఖు 5వ నెల 2025వ సంవత్సరం. ఈరోజు అయితే మార్కెట్కి కాయలు అయితే తక్కువగా వచ్చినాయి. రేట్ అయితే ఈరోజు మళ్ళీ కూడా పెరగడం అయితే జరిగింది. ఇక్కడ కాయలు వచ్చేసి తక్కువగా వచ్చినాయని చెప్పేసి అయిపోయినాయి అనుకోద్దండి. యాక్చువల్గా రేట్ అయితే పెరుగుతుందని చెప్పేసి రైతులైతే వెయిట్ చేస్తున్నారు, ఇంకా ఏమన్నా పెరుగుతుందని చెప్పి. అంతేగాని పూర్తిగా అయితే కాయలు అయితే అయిపోలేదు, ఇంకా చాలా అయితే ఉన్నాయి. ఇక తోటల దగ్గర అయితే మనకు తెలిసిన ఒక రైతు అయితే 42,000తో అడిగింటే ఇవ్వలేదనే సమాచారం అయితే ఉంది. ఇక అంకంపేట దగ్గర గార్డెన్ ఏరియా వచ్చేసి 44,000తో ఈరోజు అయితే అడ్వాన్స్ అయితే తీసుకోవడం అయితే జరిగిందట ఆ రైతు. ఇక మార్కెట్ విషయానికి వస్తే ఈరోజు మార్కెట్కి వచ్చేసి 600 టన్నులు వచ్చిన అయితే రావడం అయితే జరిగింది. ఇక రేట్ విషయానికి వస్తే రాలిపోయిన కాయలు ఇలాంటి కాయలన్నీ కూడా 10,000తో నుంచే ఈరోజు మొదలైనాయట. 15,000 16,000 వరకు కూడా ఈరోజు అలాంటి కాయలన్నీ పోవడం అయితే జరిగింది. ఇక షైనింగ్ కాయలు అయితే మీడియం సైజు మీడియం క్వాలిటీ ఉన్నవైతే 20,000తో నుంచి మొదలై 26,000 27,000 వరకు అయితే పోవడం అయితే జరిగింది. ఇక టాప్ సైజు టాప్ క్వాలిటీ ఉన్న కాయలు అయితే 32, 33,000 ఈ మధ్యనే ఎక్కువ శాతం లాట్లు అనేది సేల్ అయితే అవ్వడం అయితే జరిగింది ఈరోజు మార్కెట్లో. ఇక టాప్ రేట్ వచ్చేసి ఈరోజు 36,000 అనేది పోవడం అయితే జరిగిందట ఈరోజు అనంతపురం మార్కెట్లో. ఇక రోజు రోజుకి రేటు పెరగడం వల్ల కాయలు అనేది మార్కెట్కి వచ్చి చాలా తక్కువగా వస్తున్నాయి. ఎందుకంటే రేటు పెరిగే అవకాశం ఉందని చెప్పేసి కొంతమంది పీకలేదనమాట, అమ్మలేదు కూడా. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరి ఏమైనా అప్డేట్ ఉంటే ఈవినింగ్లో కలుసుకుందాం. బాయ్.